తూర్పు మాడవీధిలోని మహాద్వారం వద్ద పడికావలి గుండా ఆలయంలోకి ప్రవేశించిన భక్తులు సంపంగి ప్రాకారం, ధ్వజస్తంభం దాటి వెండివాకిలి గుండా ప్రవేశించి ఘంటామండపంగా కూడా పిలవబడే మహామణి మండపంలో అడుగుపెడతారు. ఈ మండపంలోనే ద్వారపాలకులు జయ విజయులు మనకు కనిపిస్తారు. ఈ మండపంలోకి ప్రవేశించిన వెంటనే కుడివైపున శ్రీవారికి నమస్కరిస్తున్న భంగిమలో రెక్కలు విప్పార్చుకుని నిల్చున్న ఆరడుగుల గరుత్మంతుని విగ్రహం కనిపిస్తుంది. శ్రీవారి మూల విరాట్టుకు అభిముఖంగా ఉన్న ఈ గరుడాళ్వార్ను దర్శించుకుని గోవిందనామాలు ఉచ్చరిస్తూ దాదాపు డెబ్భై అడుగుల దూరంలో కనిపిస్తున్న శ్రీవారి దివ్యమంగళ స్వరూపాన్ని కళ్ళారా దర్శిస్తూ భక్తులు ముందుకు సాగుతారు. బంగారు వాకిలికి బయట నుంచి శ్రీవారి దివ్యదర్శనం చేసుకుని ఎడమవైపున ఉన్న జయుడి విగ్రహం పక్క నుంచి బయటకు వస్తారు. అక్కడ కుడివైపున సుందర పరిమళ పుష్పాలతో విద్యుద్దీపాలతో అలంకరించబడిన vaikunta dwaram గుండా లోనికి ప్రవేశించి గర్భాలయాన్ని ఆనుకుని ఉన్న ఆ మండపంలో నడుస్తూ సాక్షాత్తు వైకుంఠంలోనే నడయాడుతున్నామా అనే తాదాత్మ్య భావనతో వైకుంఠ ఏకాదశి పర్వదినాలలో శ్రీవారి దర్శన భాగ్యం లభించిందన్న అమందానుభూతితో ఆ వైకుంఠ మార్గంలో అర్ధ ప్రదక్షిణ పూర్తి చేసుకుని హుండీకి దగ్గరలో ఉన్న ద్వారం గుండా బయటకు వస్తారు భక్తులు. ఇది తిరుమల వైకుంఠ ద్వార దర్శనం ప్రత్యేకత.